యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. అమ్మ అమ్మ అంటే చాలు మాతృరూపంలో ఉన్నటువంటి అమ్మ దివ్య దర్శనాలను ఇస్తుంది. ఆ దివ్య దర్శనాల్లో భాగంగానే నవరాత్రుల్లో ఈసారి 10 అవతారాలు, 11వ అవతారము విజయదశమి రావడం చేత మరి ఏ అవతారాన్ని చేద్దామని చెప్పేసి ఆలోచించుకోవడం జరిగింది. నవరాత్రులు అంటేనే మనకు తెలుసు, విశేషంగా చండీ పారాయణాలు చేస్తుంటాం, Durga సప్తశతి పారాయణం చేయడం, చండీ హోమాలు చేస్తుంటాం. మరి chandika అనే అమ్మవారిని కూడా మనం పూజించడం వల్ల సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళాలను కలిగించేటువంటి మన చండికాదేవిని అవతారంగా తయారు చేసుకొని మనకున్నటువంటి కష్టాలను ప్రాలుదోరుకుందామని చెప్పేసి సర్వే జనా సుఖినో భవంతు అని ఈ విధంగా అమ్మవారిని chandika అవతారంలో తయారు చేసుకున్నాం. రాక్షసుణ్ణి సంహరించడానికి శివుడు ప్రత్యేకంగా అమ్మవారికి 3 శ్లోకాలని చెప్పాడు. ఆ శ్లోకాల ద్వారా రాక్షసుణ్ణి సంహరించాలి. ఈ శ్లోకాన్ని మనం గనుక మంగళవారం నాడు, నిజానికి ఈమెను మంగళ chandika అంటారు. 3 మంగళవారాలు మనం చక్కగా chandika స్తోత్రాన్ని పఠించినట్టయితే మన సర్వ కష్టాలు తొలగిపోతాయి, ఎన్నో అఖండ విజయాలను సాధిస్తాము. కానీ ఈరోజు 4వ రోజు మన దేవాలయంలో ఆ విధంగా chandika మాతను మనము అలంకారంలో తయారు చేసుకొని అమ్మను పూజించడం జరుగుతూ ఉంది. వచ్చే భక్తులందరూ కూడా శుభుక్షుగా ఉంటూ ఆనంద డోలికల్లో విజయవంతమైనటువంటి విజయాలను సాధించాలని మనందరినీ కూడా అమ్మవారు నిమిషాంబికాదేవి చక్కగా రాజరాజేశ్వరి అవతారంలో విజయదశమి రోజు మనను ఆశీర్వదిస్తున్నారు. అంతేకాకుండా విజయదశమి రోజు సాయంకాలము 6 గంటలకు శమీ వృక్ష పూజ కూడా ఈ ఆలయంలో ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. అందరికీ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను.
Nimishambika Devi నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. nimishambika devi సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన పరమేశ్వరి అమ్మా పరమేశ్వరి దివ్య చరణాల పూజన, పరమేశ్వరి దివ్య చరణాల పూజన, భవసాగరము దాట బంగారు నావా, భవసాగరము దాట బంగారు నావా. నిమిష.